ఈ రోజు నేర్చుకోబోయేది నాలుగవ కొండ పేరు కర్మేలు కొండ. గతంలో మూడు కొండల గురించి మనం మాట్లాడుకున్నాం. ఈ రోజు నాలుగవ కొండ అయిన కర్మేలు కొండ గురించి. ఇంతకీ కర్మేలు కొండ అంటే అర్థం, కర్మేలు కొండకున్న ప్రాముఖ్యత ఏం, కర్మేలు కొండ దగ్గర ఏం జరిగింది అనేది ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం. కర్మేలు కొండ అంటే తడబాటు తొలగించే కొండ. ఏంటంటే కర్మేలు కొండ అర్థం ఏంటి అంటే తడబాటు, సందేహం తొలగించే కొండ అని అర్థం. ఇంతకీ ఈ కర్మేలు పర్వతం దగ్గర జరిగిన స్టోరీ ఏంటి అంటే, ఈ కర్మేలు కొండ అనేది ఎక్కడ కనబడుతుంది బైబిల్ గ్రంథంలో అనేది మనం పరిశీలన చేస్తే గనక మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలోని కనబడుతుంది.
అయితే ఇప్పుడు నీవు ఇశ్రాయేలు వారినందరినీ
అయితే అయితే ఇప్పుడు నువ్వు ఇశ్రాయేలు వారినందరినీ యెజెబెలు పోషించుచున్న బయలుదేవత బయలుదేవత ప్రవక్తలు నాలుగు వందల యాభై మందిని,
యెజెబెలు పోషించుచున్న బయలుదేవత ప్రవక్తలు నాలుగు వందల యాభై మందిని, అషేరాదేవి ప్రవక్తలైన
ఆశేరాదేవి ప్రవక్తలైన నాలుగు వందల మందిని నా యొద్దకు కర్మేలు పర్వతమునకు పిలవ పిలవనంపమని చెప్పాను.
నాలుగు వందల మందిని నా యొద్దకు కర్మేలు పర్వతమునకు పిలువనంపుమని చెప్పెను.
ఎవరండి ఇక్కడ మాట్లాడుతుంది? దైవజనుడైన ఏలియా మాట్లాడుతున్నాడండి. ఏమని సవాలు చేస్తూ ఉన్నాడు. ఈ కర్మేలు పర్వతం అనేది ఇక్కడ మనకి పంతొమ్మిదవ వచనంలో స్పష్టంగా కనబడుతుంది. అయితే ఈ కర్మేలు పర్వతం దగ్గర ప్రజలందరికీ ఒక సందేహం కనపరచబడుతుంది. ఏంటి అంటే రెండు తలంపుల మధ్య ప్రజలు బ్రతుకుతున్నారు. ప్రజలంతా రెండు తలంపుల మధ్య బ్రతుకుతూ ఉన్నారు. అయితే దేవుడు ఎవరో ఆ తెలుసుకోలేని అవివేకపు జనాంగంగా కనబడుతున్నారు. ఎవరు? బయలు దేవతలు దేవుళ్ళ, ఏలియా నమ్ముతున్న దేవుడు దేవుడా అనేది సందేహంలో ఉన్నారు వీళ్ళంతా. ఈ తడబాటును తొలగించడానికి ఏలియా ఒక సవాలు విసిరాడండి. ఇదిగో యెజెబెలు పోషించుచున్న నాలుగు వందల యాభై మంది ప్రవక్తలను, ఆశేరాదేవి ప్రవక్తలైన నాలుగు వందల మందిని, ఇదిగో వాళ్ళు వీళ్ళు కలిపి ఎనిమిది వందల యాభై మంది ప్రవక్తలు, బయలు ప్రవక్తలందరూ కలిసి కర్మేలు పర్వతం దగ్గరికి వస్తే, నేను సేవించుచున్న దేవుడు దేవుడా, వాళ్ళు సేవించుచున్న దేవుళ్ళు దేవుళ్ళా అని నిరూపించడానికి కర్మేలు పర్వతం దగ్గర సవాలు చేశాడండి. అయితే జనాలంతా గుంపు కూడి ఉన్నారు. కర్మేలు పర్వతం దగ్గర ఏలియాకు ఒక బలిపీఠము, దాని మీద ఒక దూడ వధించి దాని మీద నీళ్లు పోసి ఒక పక్కన పెట్టారు. బయలుదేవతలకి ఆశేరా ఆ ప్రవక్తలకు ఒక పక్కన బలిపీఠం కట్టించి దాని మీద దూడ పెట్టి దాని మీద నీళ్లు పోసి ఒక సైడ్ పెట్టారు. ఉదయం నుంచి సాయంకాలం వరకు యెజెబెలు ప్రవక్తలు అనబడిన ఎనిమిది వందల యాభై మంది ప్రవక్తలు, బయలు ప్రవక్తలు పూజలు చేస్తున్నారు, అరుస్తూ ఉన్నారు. కానీ ఆకాశం నుండి అగ్ని దిగి రాలేదు. అయితే ఏలియా ప్రార్థన చేస్తూ ఉన్నాడు, అయ్యా నువ్వు భూమి ఆకాశములకు సృష్టికర్తవై ఉన్నావు, ఇదిగో ఈ కర్మేలు పర్వతం దగ్గర ఈ కర్మేలు పర్వతం దగ్గర ప్రజలకున్న సందేహాన్ని అంతటినీ తొలగించే దేవుడు అయి ఉన్నావు. నీవే నిజమైన దేవుడు అని నేను నమ్ముచున్నాను. ఈ ఆకాశం నుండి అగ్ని దించి ఇదిగో ఈ దూడను వధించు ప్రభువా అని ఆయన ప్రార్థన చేయగానే ఆకాశం నుండి అగ్ని దిగి ఆ బలిపీఠము మీద ఉన్న వాటినన్నిటినీ కూడా బూడిద చేసింది. ఈ కర్మేలు పర్వతం దగ్గర జరిగిన తడబాటు వలన జనాల్లో ఉన్న సందేహము తొలగిపోయింది కనుక ఈ కర్మేలు పర్వతానికి, ఈ కర్మేలు కొండకి అర్థం ఏంటంటే తడబాటును తొలగించే కొండగా పిలుస్తూ ఉన్నారు. ఈ రోజు చాలా మంది తడబడుతూ ఉంటారండి, సందేహం కలిగి ఉంటారు. ఇప్పటికి కూడా చాలా మంది క్రైస్తవంలోని సేవకులు ఎంతమంది కొట్టుకొని చెప్తున్నారు కదా, ఏది నిజమైన విషయము, ఏది నిజమైన సత్యము అనేది. ఒకటి చెబుతున్నానండి, ఒకటి చెబుతున్నాను, మీరు ఇలాంటి తడబాటుల్లో ఉన్నట్టయితే గనక, ఇలాంటి తడబాటుల్లో ఉంటే గనక బైబిల్లో ఉన్న వాటిని చదువుకొని ముందుకు కొనసాగండి. మీరు ఇలాంటి తడబాటుల్లో ఉంటే గనక, ఏది సత్యం అనేది తడబాటులో ఉంటే గనక ప్రభు అయిన Jesus Christ వారు నిజమైన దేవుడు, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. ఈ ఏలియా సేవించుచున్న దేవుడు నిజమైన దేవుడు, అక్కడ రుజువుపరచబడ్డాడు. ఈ రోజు నువ్వు నేను సేవించుచున్న దేవుడు నిజమైన దేవుడు, సజీవుడైన దేవుడు. మరి ఆ దేవుడిని కలిగిన మనము సందేహం లేకుండా ఆయన ఆరాధించేవారుగా కనపరచుదుముగాక. ఆమేన్.